సో
అంటే ముఖ్యమంత్రి ఎన్నిక కూడా భట్టి విక్రమార్కకు రేవంత్ రెడ్డికి మధ్య బల ప్రదర్శన కూడా జరిగింది అనేది ఒక టాక్ వచ్చింది. నిజంగా అలాంటి పరిణామాలు చోటు చేసుకుంది.
ఏం లేదన్న, వన్ సైడ్ మ్యాచ్ ఫిక్సింగ్ అయిపోయింది. అలా కేసీ వేణుగోపాల్ కేసీ వేణుగోపాల్ను ఫిక్స్ చేసుకుండ్రు.
అంటే ఏ విధంగా? హ్మ్.
కేసీ వేణుగోపాల్ అవుట్ రైట్గా ఈయనకే ఉన్నాడు.
హ్మ్.
అర్థమైందా? కేసీ
అంటే ఎంత ముట్టొచ్చు?
పైసలు దాని తెలియదు కానీ ఆయన ఆర్గనైజేషన్ ఇన్ఛార్జ్, డిసైడింగ్ ఫ్యాక్టర్ కాబట్టి ఆయన ఏది ఉన్నా ఆయనకు చెప్తే ఆయన రాహుల్ గాంధీ గారు చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఆయన ఏం చెప్పిండో ఆయన రాహుల్ గాంధీ గారికి ఏం చెప్పిండో.
అంటే భట్టి విక్రమార్క పో పాదయాత్ర చేయాల్సిందే
ఆయన భయపడి మార్క నాటే అడ్మి అడ్మినిస్ట్రేటర్ అంతా ఏం చూస్తున్నాం కదా అన్న, యూజ్లెస్గా ఉన్నది.
అంతే. హ్మ్. హ్మ్.
ఈరోజు అన్న కార్యకర్తతో కాంటాక్ట్ ఉండాలి. ఎవడో ఒక లీడరు.
హ్మ్.
ఇవాటి వరకు ఒక మంత్రి నాకు ఫోన్ చేయాలి, ఒకరు మాట్లాడలే. ఒక రేణుకా చౌదరి గారు తప్ప శ్రీధర్ బాబు మా ఆయన ఒక్కసారి ఇట్లా వచ్చినప్పుడు మాట్లాడిండు.
హ్మ్.
తర్వాత కనీసం ఎవరు పలకరించలే.
హ్మ్.
అర్థమైందా? అంత ఇంత పెద్ద పార్టీ, ఇంత సీనియర్లు, వాస్తవం ఏందో మీకు తెలుసు. మీరు మాట్లాడకుంటే ఎట్లా?
హ్మ్.
నేనేం మీకు దేహి అని నేను అడుగుతలేను. అర్థమైందా?
అంటే మీరు పోరాటం చేసినప్పుడు మీ ఇంట్లో ఒక లైబ్రరీ లెక్క లైబ్రరీ లెక్క చాలా ప్రశ్నలున్నాయి.
ఈరోజు ఈరోజు ఇవాళ అంతే
అనేక పోరాటాలు చేసినాయి.
అవు
వాటన్నింటిని మిమ్మల్ని పిలిపించేసి, విచారణ జరిపించేసి వసూలు చేయొచ్చు కదా!
చేయాలి కదా. అదే కదా ఇప్పుడు వాళ్ళు, నేను అదే అడుగుతున్నా ప్రభుత్వం అన్న.
హ్మ్.
నేను చెప్తున్నా కదా, ఇవాళకి ఇవాళ కూడా నేను నెలకు కనీసం నా నోటితో నెలకు ఇరవై అది రోజుకు పదిహేను ఇరవై కోట్ల రూపాయలు ప్రభుత్వ ఆదాయం నేను చూపెడతా.
హ్మ్.
అంటే వీళ్ళకి అవి ఇష్టం లేదు. అవి అవి అసొంటి ఇనుడు అసొంటి మాట్లాడే ఇష్టం లేదు.
అంటే వాళ్ళకి బ్యాక్ డోర్‌లో రావాల్సిందేనా?
అంతే అంతే
ఇప్పటివరకు అంటే రేవంత్ రెడ్డి ఎంత సంపాదించొచ్చు?
అన్న. అవి ఇప్పుడు తెలియని నేను మాట్లాడద్దు. ఆయన నేను అవి నేను అన్న నేను
అంటే మొన్న మొన్న నేను ఒక ప్రధానమైన పత్రికలో చూసిన రెండు వేల ఐదు వందల కోట్లు ఢిల్లీకి పంపిస్తున్నారు అని కేటీఆర్ అన్నారు. ఇతరత్ర బీజేపీ నేతలు చాలా మంది కూడా మాట్లాడారు.
అన్న దానికి లెక్క దానికి లెక్క ఉండాలి కదా.
హ్మ్.
ఆ పైసలు పంపిందని అనుకున్నాం సార్, ఆహా పంపిందని అనుకున్నాం, ఓకేనా, పంపింది అనుకున్నాం.
నిజంగా అది సాధ్యమేనా? హ్మ్.
రేవంత్ రెడ్డి గారికి ఎవరిచ్చి ఉండాలి?
బిల్డర్లు, రియాల్టర్లను బెదిరించి వసూలు చేస్తారు.
అవును అబ్బాయి, వాళ్ళ పేరు బయట పెట్టరాదు.
హ్మ్.
నేను బయట పెడతా. మేఘా కృష్ణారెడ్డి పన్నెండు వేల కోట్ల జిఎస్టీ కొట్టిండ్రు.
హ్మ్.
రింగ్ రోడ్ వాడు బీఆర్ఎస్కు ఇరవై ఐదు కోట్ల బాండ్స్ ఇచ్చిండని నేను చెప్తా. ఎందుకంటే ఆధారం ఉన్న నేను చూపెడతా. నీ దగ్గర ఆధారం ఏంది? అందుకే నేను చెప్తున్నా కదా, ఆధారం లేకుండా నేను మాట్లాడా.
హ్మ్.
నేను ఒకవేళ తింటే ఏడ తిన్నారు ఎంత, నేను విత్ డాక్యుమెంటేషన్ ఉంటే నేను మాట్లాడతా పక్కా. తెలియని గాలికి మనం చెప్పనీకి ఉండదు అట్లా. కాబట్టి ఎక్కడ ఏ బిల్డర్ దగ్గర వసూలైనాయి, ఎక్కడ ఏ బిల్డర్ దగ్గర వసూలైనాయి, ఏం వసూలైనాయి ఏందనేది బాజాబ్తా పోయి విజిలెన్స్ ఆన్లైన్లో పలానా పలానా క్రుడ్ప్రొక్ అయింది, పలానా పలానా వసూలు చేసిన అంటే ఓకే ఉంటుంది.
అంటే కేవలం ఆ! ఆ!
కానీ నేను అనుకుంటానా, మనోడు అధిష్టానంనైనా ఎవరినైనా పైకి ఎక్కదాకానే, పైకి ఎక్కినాక ఎవరినైనా బ్లాక్మెయిల్ చేస్తాడు, ఎవరినైనా బెదిరిస్తాడు, ఎవరినైనా సినిమా చూపెడతాడు. నేను ఏఐసిసి నేను ఏఐసిసికి ఇస్తాడు అని నేను అనుకోను.
ఇప్పటికి అలాంటివి జరిగినాయా? ఓకే.
ఒకరిద్దరిని మేనేజ్ చేస్తారు కానీ ఏఐసిసికి ఎలక్షన్ నడిపేంత పైసలు ఇక్కడికి వెళ్ళి అక్కడ పోయినాయంటే నేను నమ్మ. నేను అది అది కాని పని, అది అది కాని పని.
హ్మ్. ఓకే.